Hi, hello, welcome to our channel. నేను మీ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ nivvaas valmeeke. ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే, వివాహాన్ని ఎలా డిసైడ్ చేస్తాం, అసలు మ్యారేజ్ని మనం ఎలా డిసైడ్ చేయాలి. మనం పూర్వకాలం నుంచి చూసినట్లయితే వివాహాన్ని ఎలా డిసైడ్ చేస్తారు? ఒక అమ్మాయికి యుక్త వయసు వచ్చింది అని వాళ్ళకు అనిపిస్తే ఒక అబ్బాయిని చూసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేద్దామని వాళ్ళు నిర్ణయించుకుంటే వాళ్ళ పేర్లు తీసుకెళ్ళి ఒక పురోహితునికి చూపిస్తారు. ఆ పురోహితుడు వారి యొక్క ఆ పురోహితులు వారి యొక్క ఇద్దరి పేర్లను చూసి మొదటి అక్షరాలు చూసి ఘనాలు ఏమొస్తున్నాయి, ఒకరు సింహమా ఒకరు పామా, ఇవన్నీ చూసి ఓకే ఆ పేర్లతో మంచి గణాలు వస్తే, అంటే ఐక్యతగా సఖ్యతగా ఉండే వస్తే పెళ్లి చేసుకోవచ్చని, ఒకవేళ సఖ్యతగా లేని వస్తే పెళ్లి చేసుకోకూడదు అనరు. ఆ పేరుని కొద్దిగా అక్కడ పత్రిక వరకు మార్పు చేసి పెళ్లి చేసుకోవచ్చు అంటారు. ఇలా మనకి నడుస్తూ వచ్చింది చాలా కాలం. ఇప్పుడు మనం బాగా అప్డేట్ అయ్యి చాలా మంచి టెక్నాలజీలో ఉన్నాం కాబట్టి ఆ విధంగా గుడ్డిగా మన వివాహాన్ని చేసుకోకూడదు. అయితే వివాహాన్ని చేసుకోవడానికి వేటి వేటికి ప్రాధాన్యత ఇవ్వాలి అని చూసినప్పుడు మొదటగా మనం ఒక అబ్బాయి యొక్క వివాహాన్ని మనం డిసైడ్ చేయాలనుకోండి, మేల్ ఒక మేల్ ఒక పురుషుని యొక్క వివాహాన్ని మనం డిసైడ్ చేయాలనుకోండి, ఫస్ట్ ఏం చేయాలి అంటే వీరికి డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ ఒకటి ఉంటుంది, డిఓబి ప్యాటర్న్. ఈ ప్యాటర్న్లో date single, month single, year single, destiny single ఉంటుంది. ఇలా సింగిల్ సింగిల్గా ఉన్నప్పుడు వీటిల్లో గనక మనకు తెలుసు ఒక్కొక్కటి పదిహేనేళ్ళు ఉంటుందని. మరి ఆ అబ్బాయి వయసు ఇప్పుడు ఇరవై మూడు అనుకోండి, మనకి పదహారు టు ముప్పై అనేది గనక బ్యాడ్గా వచ్చి ఉంటే అతనికి, అంటే రెండు డెడ్ యాంటీతో వచ్చాయనుకోండి, ఉదాహరణకి ఏడు రెండు తొమ్మిది ఇలా వచ్చిందనుకోండి. ఇప్పుడు ఈ అబ్బాయి వయసు ఇరవై మూడు, మరి ఇది పదిహేను ఏళ్ళు ఉంటుంది, ఇది పదహారు నుంచి ముప్పై ఉంటుంది. మరి ఈ రెండు కూడా డెడ్ యాంటీ, అప్పుడు ఇది బాగోదు, ఇక్కడ వీరికి బాగోదు. ఇలాంటి టైములో వివాహాన్ని చేయకూడదు, ఇది మనం గమనించాలి ఫస్ట్ పాయింట్. ఒకవేళ ఇక్కడే గనక మనం వివాహాన్ని జరిపించినట్లయితే వారిద్దరి మధ్య సయోధ్య ఉండదు, ఆ అబ్బాయి యొక్క కెరీరు ఇంప్లిమెంట్ అవ్వదు, చాలా రిస్క్ పడుతూ అతని యొక్క ద్వికలత్రానికి దారితీస్తుంది. అంటే వాళ్ళు విడిపోయి డైవర్స్ తీసుకొని రెండో వివాహానికి దారితీస్తుంది. ఒకవేళ సమాజం కోసం సంఘం కోసం కలిసి ఉన్నా కూడా వారిద్దరి మధ్య ఏకాభిప్రాయం అనేది మిస్ అవుతుంది. భిన్నాభిప్రాయాలతో కీచులాటలతో వారి లైఫ్ అంతా గడిపేయాల్సి వస్తుంది. సో ఫస్ట్ మనం వివాహం జరిపేటప్పుడు డిఓబిలోని డేట్ ఆఫ్ బర్త్లోని యొక్క ప్యాటర్న్ని మనం బాగుందా లేదా చేసుకోవాల్సి ఉంటుంది.
ఏం సార్ ఈరోజు అన్నీ చేస్తున్నారు?
ఏంది ఏమైంది? కింద పడిందా?
పెట్టుకోలేదు మీరు,
పెట్టుకోలేదా? అక్కడుంటే లాగిందిలే, కిందకి లాగదులే, అక్కడే లాగలేదుగా, అక్కడే.
నువ్వే తాగండి. వస్తుంది వస్తుంది వస్తుందిలేండి, రికార్డ్ అవుతుంది, ఇబ్బంది ఏం లేదు, కంటిన్యూ చేసేయచ్చు.
ఓకే, మరి ఇక రెండో విషయం ఏంటి? రెండో విషయం, ఎవరికైనా సరే వివాహము జరగాలి అంటే అంతకు ముందే లైఫ్లో సెట్ అయి ఉండాలి, లైఫ్లో సెటిల్మెంట్ ఉండాలి. అలా ఉండాలంటే ఆ అబ్బాయికి ప్రస్తుతం ఉన్న పీరియడ్ ఏముంది, ఈ పీరియడ్ ప్రకారం ఇతను ఉద్యోగం చేస్తే మంచిదా, జాబ్ చేస్తే మంచిదా అనే సూచనతో అతను లైఫ్లో సెటిల్ అవ్వటం అనేది జరిగి తీరాల్సిందే. లైఫ్లో సెటిల్ అవ్వకుండా వివాహం జరిపించినట్లయితే తర్వాత ఆ ఇక సెట్ అవ్వటం అనేది అట్లా ఆపేసి ఇక స్ట్రగుల్స్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి రెండోది పాయింట్ ఇది, లైఫ్లో సెట్ అవ్వటం. ఇక మూడో పాయింట్ ఏంటంటే వీరికి పుట్టుకతో ఏమైనా దోషాలున్నాయా, కాలసర్ప దోషం ఉన్నదా, కుజదోషం ఉన్నదా, పునర్పు దోషం ఉన్నదా? ఒకవేళ కాలసర్ప దోషం ఉన్నదనుకోండి, ఒక్కొక్కసారి కాలక్రమేణా అది న్యూట్రల్ అయిపోతుంది. అలా పోకపోతే మనం దానికి తగిన రెమెడీని చేయాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఫస్ట్ పాయింట్లో remedy one, second point set అవ్వబోతే రెమెడీ టూ, ఇప్పుడు రెమెడీ త్రీ రెమెడీని చేయాల్సి ఉంటుంది. మూడు రెమెడీలు వచ్చాయి. నెక్స్ట్ కుజదోషం ఉందనుకోండి, ఏమవుతుంది? లైఫ్ పార్ట్నర్ అనారోగ్యంతో వస్తుంది తన దగ్గరికి, లేదా తన దగ్గరికి వచ్చిన తరువాత ఆమె యొక్క హెల్త్ పాడవుతుంది. తద్వారా హాస్పిటల్ ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి.
తద్వారా ఇద్దరి మధ్య కూడా భేదాభిప్రాయాలకు దోవతీస్తుంది. ఇది రెమెడీ ఫోర్ చేసుకోవాలి ఇక్కడ, రెమెడీ ఫోర్. నెక్స్ట్ పునర్పు దోషం ఉందనుకోండి. పునర్పు దోషం అంటే ఏంటి? శని చంద్రుడు కలిసి ఒకే రాశిలో ఉండటం పునర్పు దోషం. అదే న్యూమరాలజీలో అయితే ఆస్ట్రాలజీలో శని చంద్రుడు కలిసి ఒకే రాశిలో ఉండటం. మరి న్యూమరాలజీలో అయితే వారి యొక్క ప్యాటర్న్లో మూడు ఆరు ఎనిమిది తొమ్మిదిలో ఏవైనా రెండు ఉండటం, మూడు ఆరు ఎనిమిది తొమ్మిది వీటిల్లో ఏవైనా రెండు ఉండటం. ఉదాహరణకి ఎనిమిది మూడు తొమ్మిది రెండు ఇలా ఉందనుకోండి. ఇప్పుడు ఈ యొక్క ప్యాటర్న్లో డెస్టినీ కాకుండా మిగిలిన మూడింటిల్లో ఈ యొక్క మూడు ఆరు ఎనిమిది తొమ్మిదిలో ఏమైనా రెండు ఉంటే చాలు. ఇక్కడ మూడు ఉన్నాయి, రెండుంటేనే అది పునర్పు దోషం. సో ఇలా గుర్తించవచ్చు. ఇలా లేకపోతే ఆస్ట్రాలజీలో శని చంద్రుడు కలిసి ఒకే రాశిలో ఉంటే అది కూడా పునర్పు దోషమే. ఏమవుతుంది? వివాహం అసలు అవ్వదు. ఒకవేళ అయితే చాలా ఏజ్ బార్ అయ్యాక అవుతుంది. ఇది మరి ఇది కరెక్ట్గా ఉండాలంటే, అది న్యూట్రల్ అయిపోయి ఇన్ టైంలో వివాహం జరగాలంటే రెమెడీ ఫైవ్ చేయాలి. ఇప్పటికి మనకి రెమెడీస్ ఎన్ని వచ్చాయి? ఐదు వచ్చాయి. ఐదు రెమెడీలు చేయాలి. ఇది మూడో పాయింట్. ఇక నాలుగో పాయింట్, ఇతని యొక్క వివాహ వయసు ఎప్పుడు ఉంది? ప్రతి వ్యక్తికి కూడా వివాహ వయసు అనేది త్రీ టైమ్స్ వస్తుంది. దీన్ని దేని బట్టి నిర్ణయిస్తామంటే మనము అష్టక వర్గు ద్వారా నిర్ణయిస్తాం. అష్టక వర్గ్ అనగానే మీరు వెంటనే ఏదో ఒక యాప్ ఓపెన్ చేసి అందులో డీటెయిల్స్ ఇస్తున్నారా? ఇవ్వద్దు, మీరు పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే అష్టక వర్గులో శాస్త్రీయంగా ఉన్నటువంటి సాంప్రదాయక యాపుల్లో మూడు వందల తొంభై ఆరు బిందువులతో ఉంటాయి. అది రైట్ కాదని తేలింది ఒక యాభై సంవత్సరాల క్రితం. నాలుగు వందల ఇరవై తొమ్మిది బిందువులు ఉండాలి. కానీ మన దురదృష్టం ఏంటంటే ఆ యాప్లు అలాగే ఉన్నాయి, అలాగే ఉంటాయండి యాప్లు ఎప్పుడు కూడా. ఆ యాప్లు అలాగే ఉంటాయి, అలాగే సాఫ్ట్వేర్లు అలాగే ఉంటాయి. వాటి జోలి మనం వెళ్ళకూడదు. యాభై సంవత్సరాల నుంచి కొత్త అప్డేట్ వచ్చింది, కానీ సాంప్రదాయ సిద్ధమైనటువంటి ఈ యాప్ల్లో ఎక్కడా అది లేదు. కాబట్టి మనం మాన్యువల్గానే చేయాలి. అలా చేసి వీరికి వివాహ సమయం ఎప్పుడు అని నిర్ణయించాలి. ప్రతి వ్యక్తికి మూడు సమయాలు ఉంటాయి. ఒక సమయం ఎందుకంటే దాదాపుగా ఫస్ట్ సమయంలో వివాహం అవ్వదు. ఎందుకంటే ఆ ఫస్ట్ సమయం వచ్చేసరికి వారు ఇంకా లైఫ్లో సెటిల్ అవ్వరు, లేదా ఎడ్యుకేషన్లో ఉంటారు. ఓకే, అది అది మినహాయించి వారు ఎడ్యుకేషన్ చదువుకోవటమో బాగా లైఫ్లో సెటిల్ అవ్వడం అయిద్ది. ఇక రెండోసారి ఖచ్చితంగా అవ్వాలి.
రెండోసారి ఎవరికి అవ్వదంటే ఇదిగో ఇన్ని పా ఇన్ని కష్టాలు ఉన్న వాళ్ళకి అవ్వదు. రెమెడీస్ ఐదు కావాల్సి వచ్చింది కదా, వీళ్ళకి అవ్వదు అన్ని ఉన్న వాళ్ళకి. సో మూడోసారి ఖచ్చితంగా అవ్వాలి. మరి మూడు కూడా అవ్వకపోతే ఇంకా లైఫ్లో అవ్వదు, అంటే పునర్పు దోషం స్ట్రాంగ్గా ఉన్నట్టు. సో ఇక్కడ నాలుగో పాయింట్ ఏంటి, మనకి వివాహాన్ని ఎప్పుడెప్పుడు సమయాలు ఉన్నాయో అష్టక వర్గు ద్వారా నిర్ణయించటం. నిర్ణయించి అవన్నీ అయిపోయాయనుకో రెమెడీ సిక్స్ కావాలి. ఆరు రెమెడీలు వచ్చాయి, అయిపోయింది. ఇప్పుడు ఓకే, ఎన్ని అవసరం లేదు, అయిపోయింది అనుకుందాం. ఇప్పుడేం చేయాలి? ఇప్పుడు వచ్చేటువంటి లైఫ్ పార్ట్నర్ తనకి మ్యాచా కాదా? మనకి న్యూమరాలజీలో చాలా పర్ఫెక్ట్గా ఉందండి. ఎవరికి ఎవరు మ్యాచ్ అవుతారు, ఎవరికి ఏ సైడ్ నుంచి వచ్చిన వాళ్ళు మ్యాచ్ అవుతారు, ఇలా వివరంగా మాన్యువల్గా ఉంది, సైంటిఫిక్గా ఉంది. సో అలాంటి లైఫ్ పార్ట్నరే లభించాలి. అలాంటి లైఫ్ పార్ట్నర్ లభించాక నెక్స్ట్ పార్ట్ ఏంటి, లాస్ట్ పార్ట్, వారి యొక్క ఇద్దరి పేర్లను బట్టి వారి యొక్క మ్యారేజీ డేట్ని ఫిక్స్ చేయాలి. అదే మ్యారేజీ డేటులో వివాహాన్ని జరిపించాలి. అంటే ఇప్పుడు ఈ ఆరు రెమెడీలు చేయాల్సి వచ్చింది చూసారా, అవి చేయనవసరం లేకుండా కనుక జరిగితే వారి యొక్క వివాహ జీవితం అద్భుతంగా ఉంటుంది, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. వారికి పుట్టే పిల్లలు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా పుడతారు. వారిది బృందావనం లాంటి మంచి హ్యాపీ లైఫ్ అయిపోతుంది. అయితే మరి ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ ఫాల్ట్లన్నీ ఉన్నాయి, ఇన్ని రెమెడీలు చేయాలి. మరి ఎలా ఆ రెమెడీలన్నీ? ఆరే కాదండి, ఇంకొక అరవై ఉన్నా సరే అన్ని రెమెడీలకి ఒకే ఒక పరిష్కారం, పద్నాలుగు డైమెన్షన్స్లో నేముని కరెక్షన్ చేయించుకోవడం. దాంతో సిక్స్టీ పర్సెంట్ అయిపోతుంది. ఆ నేముని కోర్సులాగా రాసుకుంటూ మీపై మీరు యూటిలైజ్ చేసుకోవటం, దాంతో ఇంకో టెన్ పర్సెంట్ వస్తుంది. అప్పుడు ఈ డెబ్బై పర్సెంట్తో మీరు ఇవన్నీ చేసుకొని చక్కగా లైఫ్ పార్ట్నర్కి మీకు సూటబుల్ అయ్యే లైఫ్ పార్ట్నర్ని ఎంచుకుంటే హ్యాపీగా ఇంకో టెన్ పర్సెంట్ పాజిటివ్ కలుస్తుంది. ఈ ఎయిటీ పర్సెంట్ మీ లైఫ్లో ఉన్నాక ఖచ్చితంగా చిల్డ్రన్స్ పాజిటివ్తో పుడతారు, అది మీకు ట్వంటీ పర్సెంట్ యాడ్ అవుద్ది. ఈ విధంగా హండ్రెడ్ పర్సెంట్ మీరు పాజిటివ్లో ఉండటానికి నేమ్ కరెక్షనే ఫస్ట్ నాంది. అయితే మీరు యజమానిగా ఉన్నప్పుడు, ఎందుకంటే మీరే కదా యజమాని ఉండాల్సింది, ఫుల్ రిపోర్ట్తో కనుక నేమ్ కరెక్షన్ చేయించుకుంటే చక్కగా మీ మ్యారీడ్ లైఫ్ ఏంటి, మీ మ్యారేజ్ ఎప్పుడవుతుంది అనేది అష్టకొరకు వేసి కూడా దాన్ని నిర్ణయించడం జరుగుతుంది. అన్మ్యారీడ్లో ఉండి కనుక ఎవరైనా కనుక ఇది చేయించుకుంటే వారికి ఎంతో ఉపయోగం.
ఏమవుతుంది? కరెక్ట్గా వాళ్ళు ఎప్పుడు సెటిల్ అవ్వాలి, ఎప్పుడు వివాహం జరిపించుకోవాలి, ఏ డేట్లో వివాహం జరగాలి, ఎలాంటి అమ్మాయిని ఎంచుకోవాలి, ఆ అమ్మాయి ఏ వైపు నుంచి రావాలి, లవ్ మ్యారేజ్ చేసుకోవచ్చా లేదా, లేదా పెద్దలు కుదిరిచ్చిన మ్యారేజ్ చేసుకోవాల్సి ఉంటుందా, మేనరికము సూట్ అవుతుందా కాదా, ఇలాంటి బోల్డ్ విషయాల్ని మీరు తెలుసుకోవచ్చు. మరి ఆల్రెడీ పెళ్ళైపోయింది కదా, నిరుత్సాహపడుతున్నారా? మీరు నిరుత్సాహపడిన అవసరం లేదు. ఒకవేళ ఆల్రెడీ పెళ్ళైపోయి ఉంటే, ఇలాంటి ఇబ్బందులన్నీ మీలో ఉండి ఉంటే, ఆ ఇబ్బందుల్లోనే మీకు అన్సూటబుల్ లైఫ్ పార్ట్నర్ కూడా లభించి ఉంటే, తద్వారా పిల్లలు కూడా నెగిటివ్గా పుట్టి ఉంటే నో ప్రాబ్లం. ఇప్పుడు మీరు ఫోర్టీన్ డైమెన్షన్స్లో నేమ్ కరెక్షన్ చేయించుకొని చక్కగా దాన్ని యూటిలైజ్ చేసుకోవటం వల్ల ఇవన్నీ కూడా స్మాష్ అయిపోతాయి. మరి అన్మ్యారీడ్లో ఉన్న అబ్బాయికి మ్యారీడ్ అయ్యి ఎలా ఉన్న అబ్బాయికి తేడా ఏంటి? అన్మ్యారీడ్లో ఉన్న అబ్బాయికి అయితేనేమో ఈజీగా సింపుల్గా అవలీలగా వస్తుంది పాజిటివ్, మీకైతే కొంత కష్టపడాల్సి ఉంటుంది, అంతే డిఫరెన్స్. సో ఇది వివాహం గురించిన కంప్లీట్ వివరణ. మరో డిఫరెంట్ టాపిక్తో మరో వీడియోలో మరలా కలుద్దామండి.